సాక్షాత్తు దేవతల ఆశీర్వాదంతో దైవ బలంతో జరుగుతున్న కవి సమ్మేళనం ఇది. ఈ కార్యక్రమానికి విచ్చేసినట్టు మా పిఠాపురం మహారాజా వారికి జయము జయము. మహారాజా వారికి, మహారాజా వారికి, పిఠాపురం మహారాజా వారికి. ఈ రోజు మనం ఉన్న స్థానం మామూలు విషయం కాదండి. నా చిన్నప్పటి నుంచి రాజావారిని చూడాలన్న కోరికతో అలా గేటు దాకా వెళ్ళిపోయేవాడిని. రాజావారిని చూడాలన్నా కలవాలన్నా ఇక్కడ
అయినటువంటి గంగాధర రామానాయుడు గారు, పెద్దరాజయ్య గారు తరఫున నేను ఒక్కడనే ఆఖరి బ్లడ్ డిసెండెంట్ మిగిలి ఉన్నాను ఈ భూమి మీద. అయితే ఎప్పుడో ఆ దర్బార్ హాల్ ఉండేది. అది కొంతమంది దుర్మార్గుల దురాచరణ వలన అది పరాక్రాంతం కాలేదు. కానీ ఇంకా ఉన్నాం. ఎప్పటికన్నా మళ్ళీ అక్కడ మళ్ళీ కోట కట్టాలి. మీ పెద్దలు చూసినటువంటి ఆ హుందాతనాన్ని, ఆ వైభవాన్ని సంకేతంగా భావించి మీకు అప్పగించాను. ఏంటంటే కవులు చాలామంది వచ్చారన్నారు, ఎవరెవరో నాకు పరిచయం కావాలి. ఎందుకంటే నేను కవిని కాను, నాకు కవిత్వం రాదు. ఏదన్నా మనసులో ఏదో తెల్లవారుజామున బ్రహ్మి ముహూర్తంలో ఏదైనా మనసు తోస్తే ఏదో పేపర్ మీద రెండు మాటలు పెడతారు కానీ పిచ్చి పిచ్చి మాటలు నేను అంతగా నాకు కవిత్వం గురించి తెలీదు. కానీ కవిత్వం అంటే నాకు చాలా చాలా ఆనందదాయకమైంది. ఎందుకంటే మాట్లాడేవారు, అదేంటో నాకు అర్థమయ్యేది కాదు. అయితే నాన్నగారు అది మళ్ళీ జ్ఞప్తికి వచ్చింది, ఆ కవులు, ఆ పేరోలగం అంతా. మరో విషయం ఏంటంటే దీంట్లో ఏదో రాశారు విజయనగరం అని చెప్పేసి. అంతటి ఇదికి మనం నోచుకోలేకపోయినప్పటికీ ఇది ఒక విధమైనటువంటి నవభువన విజయం అనిపిస్తున్నాను.
కవి కుటుంబం, నా కవుల కుటుంబం తరపు నుంచి జన్మపూర్వక నమస్కారాలు సార్. ఫస్ట్ నా జీవితంలో రాజుగారు కవిత చదవటం ఫస్ట్ సార్. ఓయూ క్యాంపస్ నుంచి వచ్చిన సార్, తెలంగాణ. నా పేరు డాక్టర్ వీర శ్రీరామ్, తెలంగాణ కవి గాయకుడు. తెలంగాణ సాయుధ పోరాటంలో పాల్గొని బండి వెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ పల్లె పోతవు కొడుకో నైజాం సర్కారు అన్న యాదగిరన్న పాటను పుణికిపుచ్చుకొని, అదే కాలుకు గజ్జగట్టి గంతులేసిన మన గద్దరన్నను కండ కద్దుకొని నేర్నాల కిషోర్ అన్న పాటలతో ఎర్ర ఉపాలన్న నైజాముడి గోరిగట్టన్న ఎర్ర ఉపాలన్న రక్తంతో జన్మించిన గడ్డనాది. అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటంలో భీమిరెడ్డి నరసింహారెడ్డి, అదే మన వీరవనిత సాకలి ఐలమ్మ వంశానికి చెందినవాడిని నేను. అదే రక్తం ఉడుదుడుకులతో ఇప్పుడు రాజాగారి మీద మా ఫ్రెండ్ గురువుగారు ఒక కవిత రాయమన్నాడు. ఆ కవిత తెలంగాణ నుంచి మోసుకొచ్చి మీకు కవి గాయకుల ముందు వినిపిస్తున్నాను. కథనోత్తర కర్మవీర వదనోత్తత రుధిర పూర సత్యాగ్రహ దీక్షాబల అరుణాతరుణ కరుణాకర మన పీఠాపురి రాజగారు. కంఠంలో విప్లవ రాగం, గమనంలో విద్యుద్వేగం, పూసిందొక హరుణ తరంగం, లేచిందొక హృదయ విహంగం, మన కోసం కదిలొచ్చిండు. దీనహీన ప్రక్షిప్తత సప్తదాత పరిపూర్ణత దుర్బల జీవనదాత తేజోజ్వల మైమండిత. ఈ కవిత సారు గురించి చెప్తే రాసినండి. దీంతో పాటు కొన్ని తెలంగాణ గీతాలు వినిపించాలనుకుంటున్నాం. అమ్మ గురించి, నాన్న గురించి, మన జవాన్ల గురించి. బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, ఓ సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా. వందే మాతరము అన్న మన నినాదమే, టైగరు హిల్ కొండలల్లో సింహనాదమై, ఎగిరింది ఎగిరింది త్రివర్ణ పతాకం, ఎగిసింది ఎగిసింది భారతదేశం. బార్డర్లో సైనికుడా, భారత్కు రక్షకుడా, కార్గిల్లో కన్ను మూస్తివా, మా సైనికుడా మా కోసం ప్రాణాలిస్తివా. ఈ పాట మన బార్డర్లో చనిపోయిన, మన కోసం చనిపోయిన మురళీ నాయక్ గారికి అంకితం చేస్తూ మా కవుల తరఫున ధన్యవాదాలు చేస్తున్నాం. ఇంకో సార్ ప్రతిలో ఉంటాయి, ప్రతి మనిషిలో ఉంటాయి. కాకిల కాకో పీకా బకం చేయ కర్ణంచే కుంభకర్ణ పరశ్రీయ అంటే ఇది మంత్రాలు లెక్క ఉంది, మంత్రం కాదు. కాకిలాగా అరవడం, కోకిలాగా వరడం, నెమల్లాగా ఎగరడం, బకాసురులాగా తినడం, కుంభకర్ణులాగా నిద్రపోవడం. పరస్త్రీయామశ అంటే స్త్రీల మీద మోజు, దాన కర్ణ అంటే దాన ధర్మాలు చేయడం. అంటే ప్రతి మనిషిలో ఉంటుంది. ముఖ్యంగా సూర్యుడు రవికాంచంది కవికాంచి కాబట్టి కవులందరికీ తెలుసు.
ఈ అవకాశం ఇచ్చిన మా ఫ్రెండు నాగేశ్వరరావు గారికి, పెద్దలు పిఠాపురం రాజు గారికి, అన్న రాంబాబు గారికి, నాతోటి కవులు, కళాకారులు, పాత్రికేయులు, అక్కలు, చెల్లెళ్ళు, పెద్దలైన మా గురువు లాంటి వాళ్ళు, కవితలు ఎన్నో రాసిన వాళ్ళు, వీళ్ళకు నా హృదయపూర్వక తెలంగాణ వందనాలు, కళాకారుల వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై పిఠాపురం రాజు గారు.
మన డాక్టర్ వీరా శ్రీరామ్ గారికి మన మహారాజా వారు కలము, పుస్తకము ఇచ్చి సత్కరిస్తున్నారు.
ఇలా ఒకసారి ఇటు చూడండి.